మిత్రులకు, సోదర బంధువులకు అందరికీ నమస్కారములు, వణకము. South Asia maps education channel మీ presenter doctor J Reddy, Jogari Tirupati Reddy. మనము తెలుగు సిరీస్లో నలభై ఆరవ టాపిక్ తీసుకున్నాం. అది broad sub headings rice grains on chess board. Chess board ఉంది కదా, ఇక్కడ Rice గ్రెయిన్స్ పెట్టుకుంటూ పోతే ఒకటి పెట్టి డబుల్ చేస్తే రెండు, డబుల్ చేస్తే ఫోర్, తర్వాత ఎనిమిది, తర్వాత పదహారు, ముప్పై రెండు, అరవై నాలుగు గళ్ళు ఉంటాయి కాబట్టి ఈ స్క్వేర్స్ ఇక్కడికి వచ్చి గ్రెయిన్స్ పెడతాం కదా. అది చాలా ఎనిగ్మాటిక్ ఇష్యూ అన్నమాట. దాన్ని మీరు అర్థం చేసుకోవాలంటే పెద్ద పెద్ద నంబర్స్ ఉంటాయి ఫైనల్ స్టేజ్లో. ఆ నంబర్స్ను ఎలా ఆకలింపు చేసుకుంటారో, ఈజీగా ఎలా ఆకలింపు చేసుకోగలరు అనే అభిప్రాయంపై మీకు ఈ వీడియో పెట్టాను. ఈ టాపిక్ పై నేను చాలా వీడియోస్ ఆల్రెడీ ఆంగ్లంలో పెట్టాను, దాన్ని కొంచెము వేరే వేరేగా తెలుగులో పెడతాను. అది ఎందుకు ఇంపార్టెంట్ అంటే కరెంట్ ఎకానమీ, మానవ జనాభా పెరగడము, ఇంధనము కన్జ్యూమ్ చేయడము, non renewable resources, money creation, fiat money అన్ని దీనిపైనే ఆధారపడి ఉంటాయి. చాలా సీరియస్ ఇష్యూ అన్నమాట. నేను ఆ టాపిక్స్ చెప్పేటప్పుడు మీరు ఈజీగా ఫాలో కావాలని, I don't want you to get lost in the middle అనే అభిప్రాయంతో ఈ వీడియో పెడుతున్నాను. దీని టైటిల్ ఏమిటంటే చెస్ బోర్డు బిగ్ నంబర్స్, పెద్ద నంబర్లు. చెస్ బోర్డు పైన పెద్ద నంబర్లు అంటే mega, giga, tera, peta, exa. దీన్ని ఆంగ్లంలో కూడా చూపించాను మీ కంఫర్ట్ కోసం. Mega, giga, tera, peta, exa. ఈ నంబర్స్ ఎలా కాంప్రహెండ్ చేసుకోవాలి, ఆకలింపు చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలని మీకు చాలా ఈజీ వే కూడా చెప్తాను. అది మీరు గుర్తుపెట్టుకుంటే మీకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది డిస్కషన్స్ ఫాలో కావడము, టాపిక్స్ అన్నమాట. నేను ఈ తెలుగు సిరీస్ పట్టిక ఇక్కడ చూపిస్తున్నాను. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం forty six very big numbers, big numbers, mega, giga, tera, peta, exa అనేటి యా ఇక్కడ చూపిస్తున్నాను. ఇంతకుముందు ఓల్డ్ టాపిక్స్ ఇక్కడ చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తున్నానంటే మీకు సెర్చ్ చేసే ప్రాసెస్ కష్టం కాకూడదని ఇందులో చూపించుకుంటూ వెళ్తే మీకు ఏది ఇష్టమైన టాపిక్ ఉంటుందో, నేను వెరైటీ ఆఫ్ సబ్జెక్ట్స్ కవర్ చేస్తూ ఉంటాను. History, geography, culture, agriculture, human geography and human ecology అలా. కాబట్టి మీరు ఇష్టమైన టాపిక్ ఎంపిక చేసుకొని ఆ ప్లేలిస్ట్కు వెళ్ళి చూడవచ్చు, చాలా ఈజీ. ఈ ప్లేలిస్ట్ ఇక్కడ పొందుపరిచాను అనమాట. South Asia maps J Reddy education ఛానల్కు మీరు వెళ్తే ఇక్కడ దాదాపు తొంభై దాకా ఉన్నట్టున్నాయి. ఇవన్నీ ప్లేలిస్టులు, ఒక్కో దాంట్లో టెన్ ఫిఫ్టీన్ దాకా ఉంటాయి. ఇది చూడండి, ఇక్కడ Telugu series one, Telugu series one two అట్లా పెట్టాను. ఒక్కో సిరీస్లో పది ఇరవై అట్లా వీడియోలు పెడుతుంటాను, నంబర్ పెంచుతుంటాను. మీరు ఈజీగా అందులో వెళ్ళి చూడవచ్చు అన్నమాట. ఇది ఫార్టీ సిక్స్ టాపిక్స్. ఈ టాపిక్ మీరు చూసే ముందు ఇంకొక టాపిక్ పెట్టాను, అది the topic అనుసంధానమై ఉంటుంది. మరి రెండు టాపిక్లు ఎందుకు పెట్టారంటే ఒకటే టాపిక్లో అది చిన్న నంబర్, బిగ్ నంబర్లో ఒక లో లెవెల్ నంబర్. సో ఇప్పుడు చెప్పేది మూడు నంబర్లు చాలా పెద్ద నంబర్లు, ఇవన్నీ కలిపి చెప్తున్నాను ఇప్పుడు. ఇంతకుముందు నేను ఇక్కడ ఆరు ఒకటి తర్వాత ఆరు సున్నాలు, తొమ్మిది సున్నాలు, పన్నెండు సున్నాలు చెప్పాను కదా, మిలియన్, బిలియన్, ట్రిలియన్ అని. మహాభారతాన్ని అనే వర్డ్ గుర్తుపెట్టుకుంటే మిలియన్, బిలియన్, ట్రిలియన్. ట్రిలియన్ అంటే ట్వెల్వ్ సున్నాలు ఉంటాయన్నమాట, అది డజన్ లాగా. ట్రిలియన్ అంటే డజన్, ట్వెల్వ్, టీ అంటే ట్వెల్వ్, ట్రిలియన్. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అది ఎలా గుర్తుపెట్టుకోవాలని ఇంతకుముందు చెప్పాను, అది చూడండి. మన ఇండియాలో యూనిక్గా నంబర్స్ ఉన్నాయి కదా, లక్ష అంటే మిలియన్ కింద ఉంటుంది, ఒక సున్నా తక్కువ. క్రోర్ అంటే మిలియన్ పైన ఉంటుంది, ఒక సున్నా ఎక్కువ. ఇది నేను మరి రిపీట్ చేయను, మీరు అది చూడండి, అక్కడ అది చూపాను. ఇది మీకు ఇక్కడ ఇంకా నంబర్స్ ఎక్కువ చెప్పాను. Common dictionary numbers, mega metric system numbers ఇక్కడ చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు మనము ఇక్కడ నంబర్స్ ఉన్నాయి కదా, మిలియను, బిలియను, ట్రిలియన్. ఆల్రెడీ నేను చెప్పాను ఇంతకు ముందు, అంటే ఆరు సున్నాలు, తొమ్మిది సున్నాలు, టీ అంటే ట్వెల్వ్, ట్వెల్వ్ సున్నాలు, ట్రిలియన్, మిలియన్, బిలియన్, ట్రిలియన్. ఇది ఆల్రెడీ ఉంది కదా, దానిపైన మనము క్వాడ్రిలియన్, క్వింటిలియన్ యాడ్ చేశాను అంతే. క్వాడ్ అంటే దాదాపు ఫోర్ లాగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు బ్రాడ్. దీనికి దానికి ఇక్కడ లింక్ లేదు. క్వాడ్రిలియన్, క్వింటీనియన్, క్వింటీలియన్లో క్వాడ్రిలియన్, క్వింటి ఏది ముందు వస్తుంది ఏది తర్వాత వస్తుంది అంటే కూడా చాలా ఈజీ. Are ముందు వస్తుంది కదా, ఆర్ తర్వాత ఎస్ వస్తుంది, టీ వస్తుంది. అంటే క్వాడ్రిలియన్ ముందు వస్తుంది, క్వాట్రి క్వింటీలియన్ తర్వాత వస్తుంది. అది కూడా మీరు ఈజీగా పెట్టుకోవచ్చు అన్నమాట. అంటే ఆరు, తొమ్మిది, పన్నెండు, పదిహేను, పద్దెనిమిది. దాని తర్వాత సెక్స్టీలియన్ వస్తుంది, అది ఇంపార్టెంట్ కాదు, మన చెస్ బోర్డులో ఇక్కడ ఆగిపోతాం మనము. కాబట్టి ఈ ఎవరి టైము మనము త్రీ జంప్ అవుతూ ఉంటాం మనం.
ఇది డిక్షనరీ నంబర్ కదా, ఇక్కడ రాశాను చూడండి డిక్షనరీ నంబర్స్, ఇది డిక్షనరీ. ఒకసారి ఈ రెండు నేను చెప్పేటప్పుడు ఇంటర్చేంజబుల్ గా వాడుతూ ఉంటాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎం అంటే ఇది మెట్రిక్ సిస్టమ్ టెన్ బేస్డ్ కదా, దాని మెగా గిగా టెరా, తర్వాత PETA EXA ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్తాను. ఇది Million బిలియన్ ట్రిలియన్ అంటే మహాభారతం గుర్తుపెట్టుకున్నాం కదా, Million, బి అంటే భారతము, టీ అంటే ట్రిలియను. ఇది కూడా నేను చెప్తాను ఎండ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఇది రెండు ఈక్వలే, Million అంటే మెగా, బిలియన్ అంటే గిగా, అండ్ ట్రిలియన్ అంటే టెరా, క్వాడ్రిలియన్ అంటే PETA, క్వింటీలియన్ అంటే EXA. ఇవన్నీ సినానిమస్ అన్నమాట. వాటి అబ్రివియేషన్స్ ఎం అంటే మెగా, ఇది గిగా, ఇది టెరా, ఇది PETA, ఇది EXA. అర్థమైందా? ఇక్కడ మీరు ఈజీగా ఒక కామనాలిటీ గుర్తుపెట్టుకోండి. టెరా అంటే ఇక్కడ మెట్రిక్ సిస్టంలో టీ కదా, ఇక్కడ డిక్షనరీ నంబర్ ట్రిలియన్, రెండు టీనే, అంటే ట్రిలియన్ అంటే ట్వెల్వ్. అక్కడ ఈజీగా గుర్తుపెట్టుకుంటారనమాట. ట్వెల్వ్ గుర్తుపెట్టుకుంటే నైన్ సిక్స్ బిలో ఉన్నాయి, పదహైదు పద్దెనిమిది ఫిఫ్టీన్ ఎయిటీన్ అబవ్ ఉన్నాయి. చాలా ఈజీ. టెరా అంటే టీ, ఈ టీ ట్వెల్వ్ అంటే డజను, ట్రిలియన్ ట్రిలియన్. ఇది ఈజీగా మీరు బేస్గా గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత నేను చెప్పాను కదా ఆర్ వస్తుంది టీ వస్తుందని, క్వాడ్రిలియన్స్ క్వింటిలియన్స్ అన్నమాట. దాన్ని PETA అంటారు ఇక్కడ, దాన్ని EXA అంటారు. దీన్ని ఎలా గుర్తు పెట్టుకుంటారంటే ఇంకొక ఇక్కడ మీకు ఈజీగా చెప్పాను, మంగోలియా అనే ఒక దేశం ఉంది, చైనాకు నార్త్ భాగంలో ఉంటుంది, రష్యాకు సౌత్ భాగంలో ఉంటుంది, టిబెట్కు నార్త్లో ఉంటుంది అనమాట మంగోలియా. చైనా అంటే రెండు చైనాలు ఉన్నాయి కదా, మెయిన్ ల్యాండ్ చైనా, ఇంకో చైనాను తైవాన్ అంటారు, ఫార్మోజానికి కూడా అనేవాళ్ళు ఇంతకుముందు. దాని క్యాపిటల్లో ఒక టౌన్ ఉంది, బిగ్ టౌన్, టైపీ అంటారు. మంగోలియా అంటే ఈజీ గుర్తుంది కదా, ఎం అంటే మహాభారత, జి అంటే గిగా అంటే మంగోలియా. ఇక్కడ మిలియన్ అండ్ గిగా అంటే గిగాను మీరు ఇంకా ఈజీ గుర్తుపెట్టుకోవాలి. బిగ్ అనుకోండి, billion numbers, big numbers, human population అంటే బిలియన్ గిగా, అది కూడా గుర్తుపెట్టుకోండి. మంగోలియా అంటే మెగా అండ్ గిగా గుర్తుంది కదా, గిగా అంటే బిగ్, that is billion, ఈజీగా గుర్తుంది. ఇంకొక విధంగా గుర్తుపెట్టుకోవాలంటే గిగా అంటే మంగోలియా క్యాపిటల్ యులాన్ బతోర్ అని ఉంటుంది. బి గుర్తుపెట్టుకుంటే మంగోలియా గిగా, గిగా అంటే బతోర్, బతోర్ అంటే బిలియన్ అంటే నైన్ సున్నా.
తర్వాత ఫార్మోజా కంట్రీకి వెళ్ళాం కదా, తైపీలో టిపి టైపీ, దీన్ని మీకు ఇక్కడ హైలైట్ చేశాను చూడండి. టిపిఐ, టి అంటే ట్రిలియన్ అంటే టెరా, పి అంటే పెటా, ఈ అంటే ఎగ్జా, పెటా ఎగ్జా. మీరు ఎగ్జాని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? ఎక్స్ట్రాడినరీ నంబర్స్ అవి అనుకోండి. Rice గ్రెయిన్స్ ఫైనల్ స్టేజ్ లో సిక్స్టీ ఫోర్త్ స్క్వేర్ పైన గడి పైన పెడితే ఎక్స్ట్రాడినరీ నంబర్స్ ఉంటాయి కాబట్టి ఎగ్జా అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటాను. దీన్ని ఇక్కడ సేమ్ దాన్ని ఇక్కడ చూపించాను. ఇక్కడ ఇది చూడండి, mega giga Taipei tera peta exa six giga అంటే జీబీ పెట్టాను, ఇది నైన్ అన్నమాట, బిలియన్ అన్నమాట nine, tera twelve fifteen eighteen. ఇది ఇక్కడ తొమ్మిది సున్నాలు చూపిస్తున్నాను చూడండి. తొమ్మిది సున్నాలు అంటే ఏంటి? బిలియన్. ఇప్పుడు ఎయిట్ బిలియన్ పీపులే ఉన్నారు. ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్కు నైన్ బిలియన్ అవుతారు. నైన్ బిలియన్ అంటే నైన్ జీరోస్ అని గుర్తుపెట్టుకోండి. అంటే బిలియన్లో నైన్ జీరోస్ ఉంటాయి, అది బిగ్ నెంబర్ అంటే గిగా. ఇది నైన్ జీరోస్ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా నైన్ జీరోసే ఉన్నాయి. అంటే ఇది ఎగ్జాలో నైన్ జీరోస్ నైన్ జీరోస్ అంటే ఎయిటీన్ జీరోస్ ఉన్నాయి కదా, అంటే క్వాడ్రిలియన్లో ఫిఫ్టీన్ జీరోసే ఉన్నాయి. అంటే ఇక్కడ మూడు సున్నాలు తీసేసాను, తర్వాత మూడు సున్నాలు ఇక్కడ తీసేసాను, అట్లా జస్ట్ ఇక్కడ ఇండికేట్ చేశాను అంతే. మీకు ఇక్కడ మొత్తం ఈజీగా ఉండాలి అని సెక్స్టీలియన్ పెట్టాను, అది ట్వంటీ వన్, అది పెద్దగా అవసరం ఉండదు మీకు. ఇది ఈ పిక్చర్ గుర్తుపెట్టుకోండి. ఇదేంటి ఉపోద్ఘాతం ఎందుకు ఇవన్నీ అంటే ఇక్కడ చూడండి ఒకసారి తెలుస్తుంది. చెస్ బోర్డులో మనం ఏం చేసాం, ఇక్కడ సిక్స్టీ ఫోర్ గల్లు ఉంటాయి కదా చదరంగ బోర్డులో. ఇది మనం ఏం చేస్తామంటే ఒక్కొక్క నంబర్ను పెంచుకుంటూ డబుల్ చేసుకుంటూ పోతాం. Rice గ్రెయిన్ కానీ ఒకసారి Wheat గ్రెయిన్ పెట్టుకోవచ్చు, సేమ్ అన్నమాట. ఇక్కడ ఒక గ్రెయిన్ పెట్టాము, రెండు, తర్వాత డబుల్ చేస్తే రెండు పెట్టాము, తర్వాత నాలుగు పెట్టాము, ఎనిమిది, పదహారు, ముప్పై రెండు అలా. ఇక్కడికి పోతే ఎన్ని నంబర్లు పెట్టచ్చు అంటే గుర్తుపెట్టుకోండి, ఎయిటీన్ ఉన్నాయి ఇక్కడ. Extraordinary number hexa, that is a quintillion. Eighteen followed by eight zeros పెట్టచ్చు ఇక్కడ, అది గుర్తుపెట్టుకోండి. Eighteen number followed by eighteen zeros, అది గుర్తుపెట్టుకుంటే చాలు అన్నమాట. ప్రొఫెసర్ ఆల్బర్ట్ allen bartlett అని దీన్ని చాలా పాపులరైజ్ చేశారు. ఆయన థౌజండ్స్ ఆఫ్ లెక్చర్స్ ఇచ్చారు. ఆయన ఇప్పుడు స్వర్గస్థులయ్యారు. కొలరాడో యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్ ఎమిరిటస్. ఆయన ఒకటి చెప్తారు, greatest shortcoming of mankind ఏమిటి అంటే inability to understand exponential growth. Exponential growth అంటే అది మ్యాథమెటికల్ ఫార్ములా, దానికి ఏం కాంప్లెక్సిటీ ఏం లేదు. compounding, కాంపౌండ్ ఇంట్రెస్ట్ గుర్తుపెట్టుకుంటే చక్రవడ్డీ, అది Exponential growth. అంటే మీరు నైంటీ ఫైవ్ పర్సెంట్ అర్థమైనట్టే. అదేంటో మనకు అంత ఇంపార్టెంట్ కాదు. తెలుగులో చెప్పాలంటే మానవ జాతి యొక్క పెద్ద లోపం ఏమిటంటే గణాంక వృద్ధి, అంటే the translation పెట్టారు అంటే ఏం లేదు, Exponential growth, compounding ను అర్థం చేసుకోలేకపోవడము అని allen bartlett, professor Bartlett చెబుతారనమాట. ఇప్పుడు మనది ఏంటంటే ఇక్కడ కిలో గ్రెయిన్స్ అయ్యాయి కదా, ఇక్కడ ఒకటి నుంచి పెట్టుకుంటూ వచ్చాం మనము. ఇక్కడ వన్ ట్వంటీ గ్రెయిన్స్ అయ్యాయి, టూ ఫిఫ్టీ సిక్స్ అట్లా ఫైవ్ హండ్రెడ్ అనుకుందాము. కొంచెము మీకు ఇక్కడ థౌజండ్ ట్వంటీ ఫోర్ పెట్టకుండా జస్ట్ బ్రీఫ్గా పెట్టాను, మీకు ఈజీగా ఉంటుందని, ఇష్యూ కాంప్లెక్షన్ చేయకూడదు అనేసి. ఇది వన్ కే మూడు సున్నాలు, వన్ మిలియన్ ఆరు సున్నాలు, వన్ బిలియన్ గిగా తొమ్మిది సున్నాలు, బిగ్ కదా బిలియన్ అంటే గిగా తొమ్మిది సున్నాలు. తర్వాత ట్రిలియన్ అంటే ట్వెల్వ్ కదా, టెరా డజన్ ట్వెల్వ్ సున్నాలు. ఇక్కడ PETA అంటే పి అంటే మీరు ఫిఫ్టీన్ గుర్తుపెట్టుకోవచ్చు, PETA అంటే ఫెటా అని కూడా అనుకోవచ్చు, ఎఫ్ లాగా పి కాకుండా. ఫిఫ్టీన్ జీరోస్ ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి కదా, ఎయిటీన్, ఎయిటీన్ కంటే ఏం పోవు అనమాట. అంటే ఇది మీకు ఇప్పుడు గుర్తుంది కదా, దీన్ని మనం నెక్స్ట్ మాట్లాడుకునేటప్పుడు ఇది చాలా ఈజీగా మీకు అవగాహన అవుతుంది. మీ యొక్క మేధస్సు, డిస్కషన్ ఎబిలిటీ, ఆర్టికులేషన్ చాలా ఈజీగా పెరుగుతుంది అనే అభిప్రాయంతో మీకు ఇది పెట్టడం అయిందన్నమాట. ఇక్కడ సేమ్ నంబర్ మీకు చూపిస్తున్నాను. వికీపీడియాకి వెళ్తే ఇక్కడ చూడండి, మెట్రిక్ సిస్టమ్ అన్నమాట. ఇది కిలో అంటే మూడు సున్నాలు పెడుతున్నారు, మెగా అంటే ఆరు సున్నాలు పెడుతున్నారు, గిగా అంటే బిగ్ కదా నైన్ సున్నాలు పెడుతున్నారు, టెరా అంటే ట్వెల్వ్ కదా ట్వెల్వ్ సున్నాలు పెడుతున్నారు, ఎక్స్పోనెన్షియల్ అనమాట. PETA అంటే ఫెటా కదా ఫిఫ్టీన్ పెడుతున్నారు, EXA కదా ఎగ్జాంపులర్ అంటే ఎయిటీన్ పెడుతున్నారు, సెక్స్టీలియన్ జెట్టా అంటారు, సెక్స్టీలియన్ అట్లా పెట్టారా. ఇది చూపిస్తున్నాను మీకు. ఇంతకు ఇక్కడ మే ఇక్కడ Rice గ్రెయిన్ వస్తే ఇక్కడ చూడండి, సిక్స్టీన్త్ గడికి వెళ్ళే వాళ్ళకి ఇది నైన్ నంబర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, అర్థమైంది? అది నైన్ నంబర్స్ ఉన్నాయి అక్కడ, అది నైన్ నంబర్స్ ఉన్నాయి కదా, నైన్ తర్వాత ఆ తర్వాత నైన్ నంబర్స్ ఉన్నాయి. అన్ని గ్రెయిన్స్ ఇక్కడ పెడతాము. అంతవరకు బోర్డులో డబుల్ ఉంటుంది కదా, every time almost eighteen times followed by eighteen zeros. ఆ ఒక్క సిక్స్టీ ఫోర్త్ స్క్వేర్లోనే nine followed by eighteen zeros grains ఉంటాయి. మొత్తం బోర్డులో ఆ స్టేజ్లో eighteen followed by every time double పెడుతున్నాం కదా, ద్విగుణీకృతం చేస్తున్నాం, ఎయిటీన్ బై ఎయిటీన్. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సిక్స్టీ ఫోర్త్ స్క్వేర్కు వచ్చే టయానికి ఎక్సా ఉంటుంది, అంటే ఎక్సా అంటే ఎక్స్ట్రాడినరీ ఎయిటీన్ అనమాట. Eighteen number followed by eighteen grains ఉంటాయి మొత్తం బోర్డులో. ఆ బోర్డులో ఆ టయానికి అప్పుడు మనం ఎన్ని పెడతామంటే nine followed by eighteen zeros. ఈ క్లారిటీ మీకు ఉండాలి. ఒకసారి మనం చెప్పేటప్పుడు రెండు విధాలుగా చెప్తుంటాను. అంటే ఇక్కడ వీళ్ళు చూపిస్తున్నారు చూడండి, square grains on the square. ఆ సిక్స్టీ ఫోర్త్ స్క్వేర్ లో nine followed by eighteen grains పెట్టాము. Running total so far including that అన్నమాట. ఈ రెండు నేను చెప్తూ ఉంటాను అన్నమాట. ఇప్పుడు మనం ఏమి నేర్చుకున్నామంటే, ఇంతకుముందు మనం మిలియన్స్, బిలియన్స్, ట్రిలియన్స్ చెప్పాం కదా. మిలియన్ మిలియన్స్ ఈజ్ అనమాట. One fifty one five zero million square kilometer surface area ఉంది ప్రపంచంలో. ఈజిప్ట్ ఒక్క million square kilometer, one fifty times million square kilometer million పెట్టాము. బిలియన్ అంటే nine zeros, eight nine zeros అంటే ఇప్పుడు ఎయిట్ మిలియన్ బిలియన్ పీపుల్ ఉన్నారు కదా, within five six seven ఇయర్స్కు nine బిలియన్ అవుతారు కాబట్టి నైన్ బిలియన్ పీపుల్ ఉంటారు ట్వంటీ థర్టీ వన్ కనుక్కుందాం. అంటే నైన్ జీరోస్ నైన్ బిలియన్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ట్రిలియన్ అంటే ఏంటి, ఇంత ముందు చెప్పాం world economy one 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 trillion, అందులో యుఎస్ ఎకానమీ దాదాపు క్వార్టర్ కంటే దాదాపు ఉంటుంది కాబట్టి థర్టీ పెట్టుకోవచ్చు, చైనా ట్వంటీ పెట్టుకోవచ్చు, జర్మనీ, జపాన్, ఇండియా దాదాపు సేమ్ ఉంటాయి, ఫైవ్ పెట్టుకోవచ్చు. సో మిలియన్ కౌంట్ చేసాము, బిలియన్ కౌంట్ చేసాము, పాపులేషను, ట్రిలియన్ కౌంట్ చేసాము. ఇంకా ఇంకా మనకు మిగిలింది ఏంటంటే that is the Terra, అంటే టెరాని కౌంట్ చేసాం కదా, ఇంకా పెటా అండ్ ఎగ్జా ఉంటుంది అనమాట. టైపీ, టీ అంటే ట్రిలియన్ ట్వెల్వ్ కదా, టైవాన్లో ఉంది టైపీ. అండ్ పి అంటే ఫిఫ్టీన్ కదా, పెటా అంటే ఫిఫ్టీన్ జీరోస్, ఈ అంటే ఎక్స్ట్రాడినరీ కదా, ఎయిటీన్, మ్యాక్సిమం ఎయిటీన్ అంటే. అంటే మంగోలియా టైపీ, మంగోలియాలో ఎం, జి అంటే G, that is the nine zeros, then the T twelve Taipei tera, then P fifteen peta and hexa eighteen. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ మనం ఏమి మాట్లాడుకుందాము అంటే ఫార్టీ సెవెన్లో ఒక కిలోమీటర్, ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ కానీ టెన్ కిలోమీటర్లు ఎన్ని Rice గ్రెయిన్ పెట్టవచ్చు. ఇది చాలా చాలా సీరియస్ విషయము. అండ్ మీకు దీన్ని సునాయాసంగా అవలీలంగా అర్థమయ్యేటట్టు మీకు చెబుతాను చూడండి. That is the forty seven part rice grains chess board enigma ఆ టాపిక్ కింద. ఇప్పుడు మనము ఫార్టీ సిక్స్లో చెస్ బోర్డు పై బిగ్ నంబర్స్, ఎక్స్ట్రాడినరీ నంబర్స్ ఏమిటి అనే టాపిక్ పైన మనము మెగా, గిగా, టెరా, మంగోలియా అన్నమాట, టైపీ, టెరా, పెటా, ఎక్సాన్ గురించి ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోగలమనే టాపిక్ పైన డిస్కస్ చేస్తాం. మీ అభిప్రాయాలు, కామెంట్స్, ఎనీ క్వశ్చన్స్, సజెషన్స్ మీరు చెప్పవచ్చు. South Asia maps, J Reddy education channel. Next టాపిక్లో కలుద్దాం.